ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ప్రదోష వేళలో ఆ మహాశివుని దర్శనం ఎంతో శుభప్రదం అని చెప్తారు. ఆ మహాశివుడు కేవలం విగ్రహ రూపంలోనే ఉన్నారా? మనలో కూడా ఆ దైవం ఉంది అని తెలుసుకోవడమే ఆత్మతత్వం. ప్రతి జీవిలోనూ, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణిలోనూ ఆ పరమాత్మ దాగి ఉన్నారు. మరి అదే తెలుసుకోవాలి, అదే ఆత్మతత్వం. అందుకే ప్రతి ప్రాణిని పూజించడానికి గుర్తుగా, ప్రతి ప్రాణిని గౌరవించడానికి, మనం వేటికి హాని చేయకూడదు అని మనకు అర్థమయ్యేలా చెప్పేదే హిందూ ధర్మం. చూడండి, అందుకే ఏ దైవమైనా తమ వాహనంగా ఏదో ఒక జీవిని ఎంచుకున్నారు. నాగేంద్రుడు, నెమలి, సింహము, ఎలుక, చూసారా? ఇవన్నీ ఏ దైవానికి ఏ వాహనమో మనందరికీ తెలుసు. మరి వీటన్నిటినీ రక్షించాలి, ప్రతి ప్రాణిలోనూ దైవాన్ని చూడాలి, ఏ జీవిని హింస పెట్టరాదు అని చెప్పే సందేశమే ఆ జీవిని వాహనంగా ఆ దైవం సూచించడానికి గుర్తుగా మనకు అర్థమయ్యే విధంగా ఇలా చెప్పారు. చెట్టును కూడా పూజించమని. వృక్షాల్లో దేవుడు ఉన్నారు, జీవం ఉంది, చైతన్యం ఉంది, అందుకే వృక్షం పెరుగుతూ ఉంటుంది. ఆ వృక్షానికి కూడా పూజ చేస్తున్నాం. అలాగే ఈ సృష్టి అంతా ఆ పరమాత్మ నిండి ఉన్నారు అని తెలియజెప్పే సంకేతమే ప్రతి ప్రాణిని మనం దైవంగా కొలిచి ఆరాధిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మనం సైన్స్ ప్రకారం గ్రహాలు కాలగమనాన్ని సూచిస్తాయి. జ్యోతిష్య ప్రకారం ఎలా చూసినా కూడా ఆ సృష్టిలో ఉన్న గ్రహాలన్నిటినీ కూడా పూజించడమే నవగ్రహ సముదాయం. మరి ఇవన్నీ తెలుసుకోవడమే హిందూ ధర్మం.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. శివాయ నమః. శివాయ నమః. శివాయ నమః. శివాయ నమః. ఓం శివాయ నమః. నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శూలపాణయే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం శిబివిష్టాయ నమః. ఓం అంబికనా.